నా నా ఫ్రెండ్ venu కానీ, dhanraj, రమేష్, వీళ్ళంతా మేము friend circle sir. Dhanraj Venu same batch మేము. నాకంటే ముందే ఆర్టిస్టులు అయిపోయారు dhanraj venu. సరే ఆర్టిస్ట్ అయిపోయారు, ఎక్కడ చూసినా నేను ఆడిషన్ ఇచ్చినా బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, మంచి పర్ఫార్మర్ మీరు, బాగా చేస్తున్నారండి అనేవారు సార్. ఓకేలే కొద్దిగా హ్యాపీ, కొంత కొంత విషయం అయితే ఉందన్నమాట అని హ్యాపీకి వెళ్ళాను. నాకంటే ముందు ఆర్టిస్ట్ అయిపోయారు. అంటే నాకంటే నా ఫ్రెండ్స్ ఆర్టిస్ట్ అయిపోయారు, మన దగ్గర విషయం ఉందా, ఉన్నా కూడా మన టాలెంట్ ఇండస్ట్రీకి ఉపయోగపడేంత లేదేమో, విషయం ఉంటే మనం కూడా బయటికి వస్తాం కదా అని ఆలోచన వచ్చేది. సర్లే ఓకే అనుకుంటే నాకు సర్లే టైం కావాలి, వాళ్ళ టైం వచ్చింది నాది రాలా, సరే నాకు కూడా వస్తుందేమో వైట్ అండ్ సీ అనుకుని చేసాను సార్. ఫర్దర్గా లాస్ట్లో మా బ్యాచ్లో తాగుబోతు రమేష్ వచ్చాడు సార్. వాడు మాకంటే జూనియర్, మా టీంలో జాయిన్ అయ్యాడు. వాడు అలా మొదలైనతో వాడు కూడా బ్యూటిఫుల్ నేమ్, మంచి రికగ్నేషన్ వచ్చాడు సార్.
మంచి మంచి రికగ్నిషన్ లోకి వచ్చేసాడు,
బ్యూటిఫుల్ రికగ్నేషన్ వచ్చింది. దాని తర్వాత ఓకే అరే నా సర్కిల్ మొత్తం ఆర్టిస్టులు అయిపోయారు, నేనేమో అవ్వట్లా, ఏంటిది మన దగ్గర విషయం ఉందో లేదో డౌట్ వచ్చేది మనకు.
డౌట్ మీకే
అంటే పర్ఫార్మెన్స్ ఉన్నా కూడా మనకు ఇండస్ట్రీకి సంబంధం లేకుండా ఏదో చేస్తున్నట్టున్నాం మనం, స్క్రీన్ మీద పనికి రాదేమో, వస్తే ఎక్కడో దగ్గర క్లిక్ అవుతాం కదా అని సో మెనీ డౌట్స్ ఉండేది సార్.
క్లిక్ అవుతారు
సో ఫర్దర్గా ఒకటే అనుకున్నా, ఫర్దర్గా నేను one day I decided myself. ఇక్కడ అప్పటికే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది సార్. రైట్, వాళ్ళు అయ్యారు, నేను అవ్వాల, ఓకే అవ్వకపోయినా నేను ఇక్కడే ఉండాలి. నేను ఆర్టిస్ట్ కాకపోయినా జూనియర్ ఆర్టిస్ట్గా ఐదు వందలు వచ్చిన నాకు రోజు ఆ డబ్బులతో అయినా మెయింటైన్ అనుకుని ఇక్కడే ఉండాలి. బట్ ఇండస్ట్రీకి మాత్రం వదిలి మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే సార్ నేను ఆల్రెడీ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నేను ఇండస్ట్రీలో వేస్ట్ చేసుకున్న టైం.
కరెక్ట్.
మళ్ళీ నేను ఫర్దర్గా వేరే పని చేసినా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి.
అవును, మళ్ళీ పది పన్నెండేళ్ళు వరకు
పది అది ఏ ఏ బిజినెస్ చేసినా ఏం చేసినా మళ్ళీ నా జీవితం కొత్తగా స్టార్ట్ చేయాలి.
కరెక్ట్.
ఆల్రెడీ నాకు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ నేను కొత్తగా చేసిన అది మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించే స్థితిలో నేను లేను. మంచైనా చెడైనా ఎంతో కొంత అనుభవం ఉన్న వ్యక్తి, నలుగురు పరిచయం ఎలాగో ఉంటారు. ఆఫీస్కి వెళ్ళి సార్ ఏదైనా క్యారెక్టర్ ఎవరన్నా వెయ్యి పదిహేను వందలు రోజుకు వచ్చిన ఐదారు వేలు పదివేలు నెలకు ఎంతో కొంత సంపాదించుకున్నా చాలా, ఎక్కువ వద్దు. బట్ ఇండస్ట్రీ వదిలి మాత్రం వెళ్ళకూడదు. యాజ్ ఎ జూనియర్ ఆర్టిస్ట్గా అయినా నేను ఇండస్ట్రీలోనే ఉండిపోవాలి, వదిలి వెళ్ళకూడదు ఆ రోజు ఫిక్స్ అయ్యి.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.